Hi, this is Durga Sriram, cricket analyst. India versus Australia South Africa third T twenty మొత్తానికి గెలిచేసాం. ఏదో టెన్షన్ టెన్షన్ అయిపోయినా కూడా చివరికి లాస్ట్ మూమెంట్లో జెన్సన్ అవడం వల్ల గెలిచాం. లేకపోతే కనుక ఏమయ్యేది అనేది కొద్దిగా టెన్షనే. సో మూ నాలుగు మ్యాచ్ల సిరీస్లో ఇప్పుడు మన వాళ్ళు మూడు మ్యాచ్లు అయిన తర్వాత రెండు ఒకటితోటి అడ్వాంటేజ్తో ఉన్నారు ప్రస్తుతానికి. సో దీన్ని కంటిన్యూ చేస్తే కనుక సిరీస్ గెలిచే అవకాశం ఉంటుంది. ఒకసారి ఇప్పుడు స్కోర్ కార్డ్ చూద్దాం. మన వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసి ముందు మన వాళ్ళ సరే ముందు స్కోర్ కార్డ్ చూద్దాం. ఫస్ట్ బ్యాటింగ్ టాస్ ఓడిపోయాడు మన కెప్టెన్ సూర్యకుమార్. టాస్ ఓడిపోయినాక వాళ్ళు బౌలింగ్ తీసుకుని మనకి బ్యాటింగ్ ఇచ్చారు. కారణం ఏంటంటే సెంచూరియన్ పిచ్ మామూలుగానే ఫాస్ట్ బౌలర్లకి అనుకూలిస్తుంది, బౌన్స్ కూడా ఎక్కువ అవుతుంది. కానీ అట్లాంటి టైంలో జనరల్గా ఎవరు చేసినా కూడా అదే పని చేస్తారు, వాళ్ళు బౌలింగ్ తీసుకుంటారు. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్లో పిచ్చి నలక్క ముందే పేస్ బౌలర్లకు అనుకూలిస్తుంది, బౌన్స్ అవుతుంది కాబట్టి వికెట్లు తీసే అవకాశం ఉంటుంది కాబట్టి బౌలింగే తీసుకుంటారు. వాళ్ళు సేమ్ అదే, వాళ్ళు గెలవంగానే బౌలింగ్ తీసుకున్నారు మరక్రమ్. అయితే సూర్యకుమార్ని ఓడిపోయిన తర్వాత, టాస్ ఓడిపోయిన తర్వాత అక్కడ యాంకర్ నువ్వు ఏంటి పరిస్థితి, టాస్ ఓడిపోయావు కదా అంటే నో ఇష్యూస్ అన్నాడు. మేము టాస్ గెలిచినా కూడా నేను బ్యాటింగ్ తీసుకునేవాడిని చెప్పాడు. అంటే మేము బ్యాటింగ్ తీసుకుని మేము ఎంత ఆడగలం అంత ఆడి వాళ్ళకి టార్గెట్ ఇచ్చి అలా చేద్దాం అనుకున్నాం అని చెప్పి తను చెప్తున్నాడు. మరి ఎందుకు మరి ఆ స్ట్రాటజీ ఏంటో మరి, అంటే ఏమన్నా ఎదుటి వాళ్ళు టాస్ టార్గెట్ ఇస్తే చేజింగ్ చేయలేని మానసిక దౌర్బల్యం ఏమైనా ఉందా ఏంటి ఇండియాకి? ఎందుకంటే రెండో మ్యాచ్ ఓడిపోయింది కాబట్టి ఏమన్నా కొద్దిగా షేక్ అయ్యారా ఏంటనేది తెలీదు. అలా ఎందుకు చెప్పాడు? ఎందుకంటే ఇదే ఇదే తప్పుని రోహిత్ శర్మ చేసి మనకి అక్కడ ఫస్ట్ టెస్ట్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చేసినాయి న్యూజిలాండ్తో. ఫాస్ట్ పిచ్చి, పైగా వాతావరణం అనుకూలంగా లేదు, వాన పడింది. అలాంటి పిచ్ మీద ఎట్టి పరిస్థితుల్లో ఫేస్ బౌలర్లకు అనుకూలంగా ఉండే పిచ్ మీద బ్యాటింగ్ తీసుకుని మొత్తం అందరూ అవుట్ అయిపోయారు, నలభై ఆరుకి అవుట్ అయిపోయారు.
మరి అలాంటి డెసిషన్ని మళ్ళీ నేను తీసుకుందాం అనుకున్నాను అని చెప్పి సూర్యకుమార్ చెప్తున్నాడంటే మళ్ళీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో మరి కొంచెం ఆలోచించాలి. ఇదేంటనేది వీళ్ళ ఖచ్చితంగా బీసీసీఐ కూడా ఆలోచించాలి. వీళ్ళని ఎవరు చెప్తున్నారు ఇలాగా, ఏంటి ఇలా స్ట్రాటజీ కరెక్ట్గా ఉందా లేదా అనేది బీసీసీఐ ఒకసారి ఆలోచించాలి. సరే, ఎనీవే ఈరోజు మన వాళ్ళు బాగా ఆడారు, బాగా ఆడారు. రెండు వే రెండు వందల రెండు అంటే బాగా ఆడారు. ప్లస్ ఏంటంటే మనం కొట్టాల్సిన దానికన్నా దాదాపు ముప్పై నలభై పరుగులు తక్కువ కొట్టాం. యాక్చువల్గా ఇంకో ముప్పై నలభై పరుగులు కొట్టచ్చు. అది ఎక్కడ జరిగింది అనేది మళ్ళీ చెప్తాను. సో మన వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేశారు, ఆరు వికెట్లకి రెండు వందల పంతొమ్మిది పరుగులు చేశారు. వాటిని చేజ్ చేస్తూ సౌత్ ఆఫ్రికా రెండు వందల ఎనిమిది పరుగులకి ఏడు ఏడు వికెట్లకి రెండు వందల ఎనిమిది రెండు వందల ఎనిమిది పరుగులు మాత్రమే చేయగలిగింది. సరే, స్కోర్ కార్డ్ ఒకసారి చూద్దాం. కేవలం పదకొండు పరుగులు పదకొండు పరుగులు లాస్ట్ ఓవర్లో పదకొండు పరుగుల తేడాతో గెలిచాం మనం. So India batting first Sanju Samson duck out, కేవలం రెండు బంతులు ఆడాడు. రెండు బంతులు ఆడి డక్అవుట్ అయ్యాడు. అది యాక్చువల్గా ఈ బ ఈ బాల్ అవుట్ అయిన బాల్ మామూలుగా సెంచూరియన్ ఎలా ఉంటుందంటే ఆ బంతి ఫాస్ట్ వస్తుంది, బౌన్స్ వస్తుంది. కానీ సంజు ఆడిన ఈ బాల్ సరే లైన్ రాంగ్ లైన్ ఆడాడు, బౌల్డ్ అయ్యాడు. అది పక్కన పెడితే యాక్చువల్గా ఆ పిచ్ మీద రావాల్సిన దానికన్నా కొంత లో వచ్చింది. అంటే వికెట్ల స్థాయిలో వికెట్ల మీదకి బంతి వచ్చింది. మామూలుగా అయితే వికెట్ల మీదకి వచ్చే అవకాశం లేదు. వెల్ లెఫ్ట్ చేసినా కూడా వికెట్ల పైనుంచి వికెట్ల మీద ఉన్న దాన్ని కూడా వెల్ లెఫ్ట్ చేస్తే కూడా వికెట్ల పైనుంచి వెళ్ళిపోయేంత బౌన్స్ ఉంటుంది మామూలుగా సెంచూరియన్లో. కానీ వికెట్లకి తగిలింది. అంటే ఆ ఒక్క బాల్ కొంచెం లో అయ్యింది, కొంచెం లో అయింది, మరీ లో అని కాదు, ఎందుకంటే వికెట్ల మీద కూడా చాలా పైన తగిలింది, మరీ లో ఏమవ్వలేదు. కానీ ఇతను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే బాగా ఎక్కువ బౌన్స్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయడం వల్ల బౌల్డ్ అయ్యాడు ఒకటి, రాంగ్ లైన్ ఆడాడు. సో వరుసగా రెండు రెండు సెంచరీల తర్వాత ఇప్పుడు అంటే ముందు దాంట్లో ముందు సిరీస్లో ఒక సెంచరీ, ఇప్పుడు ఒక సెంచరీ తర్వాత ఇప్పుడు వరుసగా రెండు డక్అవుట్లు. మన మ్యాచ్లో డక్అవుట్, ఈ మ్యాచ్లో డక్అవుట్. ఈ మ్యాచ్లో రెండు బాల్స్ ఆడాడు, ఒక బాల్ ఆడాడు, ఒక బాల్ కూడా సరిగా ఆడలేకపోయాడు, రెండో బాల్ బౌల్డ్ అయిపోయాడు. తర్వాత అభిషేక్ శర్మ ఈరోజు బాగా ఆడాడు. ఇరవై ఐదు బంతుల్లో యాభై పరుగులు చేశాడు. తన ఒరిజినల్ బ్యాటింగ్ స్టైల్ ఏదైతే ఉందో ఆ బ్యాటింగ్ స్టైల్లోనే ఆడాడు. అతను కెరీర్ని కూడా పెద్దగా పట్టించుకోకుండా తను ఏదైతే అనుకున్నాడో అదే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ముందు రెండు మ్యాచ్ల్లో ఫెయిల్ అయ్యాడు, అయినా కూడా సేమ్ అదే స్టైల్ ఆఫ్ బ్యాటింగ్ తప్ప ఎక్కడా ఏం మారల. అవుట్ అయిపోతామేమో తన భయం లేకుండానే ఆడాడు.
కానీ దీనివల్ల ఇది రెండు వైపులా పదునున్న కత్తి. యాక్చువల్గా ఈ మ్యాచ్ కూడా ఓడిపోతే అసలు నెక్స్ట్ మ్యాచ్ కూడా ఈ అసలు ఈ మ్యాచ్ కూడా తక్కువ స్కోర్కి నెక్స్ట్ మ్యాచ్ తక్కువ స్కోర్కి అయితే అసలు అతని కెరీరే క్వశ్చన్ మార్క్ అవుతుంది. అయినా కూడా ఏం భయపడకుండా ఆడాడు. సరే ఇవాళ బాగా ఆడాడు, ఇవాళ అవుట్ అవ్వకుండా ఆడాడు. అవుట్ అవ్వకుండా ఆడాడు కాబట్టి యాభై పరుగులు చేసి, సరే యాభై పరుగుల తర్వాత అవుట్ అయ్యాడు అనుకోండి, అది వేరే విషయం. అప్పటికే తను చేయగలిగిందంతా చేసేసాడు. మంచి స్ట్రైక్ రేట్ వచ్చింది అప్పటికి. అప్పుడు అభిషేక్ శర్మ అయ్యే టైంకి చూస్తే కనీసం రెండు వందల యాభై పైన స్కోర్ చేస్తారన్న సిచ్యువేషన్ ఉంది. కానీ అక్కడి నుంచి ఇక్కడ ఎప్పుడైతే రెండో బాల్కే సంజు శాంసన్ అవుట్ అయిపోయాడో అక్కడ సూర్యకుమార్ యాదవ్ తెలివైన పని చేశాడు. మామూలుగా వన్ డౌన్లో సూర్యకుమార్ యాదవ్ వస్తాడు, కానీ సూర్యకుమార్ యాదవ్ రాకుండా తిలక్ వర్మను పంపించాడు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఓపెనింగ్ చేసినట్టే లెక్క. రెండో బాలే అవుట్ అయిపోయాడు, మూడో బాల్కి వెళ్ళాల్సి వచ్చింది బ్యాటింగ్కి. సో అక్కడ తిలక్ వర్మను పంపించడంతో అక్కడ అతి తెలివైన నిర్ణయం తీసుకున్నాడు. వచ్చిన అవకాశాన్ని తిలక్ వర్మ రెండు చేతుల అందిపుచ్చుకున్నాడు. మొన్న రెండు మ్యాచ్లు అవుట్ అయినప్పుడు కూడా ఆట బాగానే ఆడాడు, కానీ కొన్ని కొంత ఎక్కువ పెద్ద స్కోర్ చేయకుండా అవుట్ అయిపోయాడు. కానీ ఈ రోజు మాత్రం తిలక్ వర్మ ఏకంగా సెంచరీనే చేశాడు, మేడ్ ఇన్ సెంచరీ. నూట ఏడు పరుగులు, యాభై ఆరు బంతుల్లో నూట ఏడు పరుగులు. అయితే యాభై ఆరు బంతుల్లో నూట ఏడు పరుగులు చేశాడు. కానీ ఇక్కడ ఒక చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైతే అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడో ఆ తర్వాత కొంచెం స్లో అయింది, తిలక్ వర్మ బ్యాటింగ్ కూడా కొంచెం స్లో అయింది. ఇక్కడ ఒక పది పరుగుల దాకా మనకి మిస్ అయినాయి. దాని తర్వాత సూర్యకుమార్ యాదవ్ వచ్చాడు. సూర్యకుమార్ యాదవ్ కేవలం ఒకటే పరుగు చేశాడు, నాలుగు బాల్స్ ఆడి ఒక పరుగు చేసి అవుట్ అయిపోయాడు. సో తర్వాత హార్దిక్ పాండ్యా వచ్చాడు. హార్దిక్ పాండ్యా వచ్చి పదహారు బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేశాడు. ఇక్కడ దెబ్బతింది బాగా. పదహారు బంతుల్లో పద్దెనిమిది, ఫస్ట్ రావడం రావడం బ్యాట్ ఊపాడు, అది తగలలేదు. మరి సెంటిమెంట్ ఫీల్ అయ్యాడా ఏంటి తెలియదు, ఇవాళ మన డే కాదనుకున్నాడు ఏంటి తెలియదు. అక్కడి నుంచి అసలు కొట్టడం మానేసి సింగిల్స్ అలా టూలు ఇలాగే వెళ్ళిపోయింది, బాల్స్ వేస్ట్ అయినాయి. అది పదహారు బంతుల్లో పద్దెనిమిది పరుగులు, టీ ట్వంటీలో పదహారు బంతుల్లో పద్దెనిమిది పరుగులు అంటే అసలు వెరీ వెరీ నార్మల్ ఇన్నింగ్స్ అని అర్థం. సో ఇక్కడ ఒక ఇరవై పరుగులు మిస్ అయిపోయింది మనకి. ఈ సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ అయిపోయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ రావడం, సూర్యకుమార్ యాదవ్ అయిపోవడం, హార్దిక్ పాండ్యా రావడం, హార్దిక్ పాండ్యా స్లోగా ఆడటం, హార్దిక్ పాండ్యా స్లోగా ఆడడంతో తిలక్ వర్మది కూడా కొంచెం స్లో అయిపోయింది ఆట. సో ఇక్కడ ఒక ఇరవై ముప్పై పరుగులు దెబ్బ తినేసాం మనం. ఎనీవే హార్దిక్ పాండ్యా ఆడాడు. తర్వాత రింకు సింగ్ అయితే వరస్ట్ ఇన్నింగ్స్ అంటే నాకు తెలిసి ఈ మ్యాచ్లో ఆడిన ఇన్నింగ్సే వరస్ట్ ఇన్నింగ్స్. ఎందుకంటే అసలు ఆ కొడుతున్నాడు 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 ఒక్క బ్యా ఒక్క బాల్ తగలట్లా, బాల్ ఎటో పోతుంది, బ్యాట్ ఎటో ఊపుతున్నాడు, అన్ని బాల్స్ సిక్స్ కొట్టేద్దాం ట్రై చేస్తున్నాడు. అసలు బ్యాట్కి బాల్కి కనెక్షనే లేదు. సగం బాల్స్ బ్యాట్కే తగలట్లేదు, సగం బాల్స్ బ్యాట్ తగిలినా ఎటు కొడితే ఇంకో వైపు పోతున్నాయి, లేదంటే ప్యాడ్లకి తగులుతున్నాయి.
అసలు మైండ్కి ఐకి కాంటాక్ట్ ఉందా లేదా అన్న పరిస్థితులు, మనం బ్యాటింగ్ చేసే చేతులకి వీటన్నిటికీ ఎక్కడ కూడా కనెక్షన్ కుదరట్లా. ఇది ఎప్పుడు వస్తుందంటే దాదాపు నలభై ఏళ్ళు దాటితే వస్తుంది. అంటే మైండ్ ఒకటి ఆలోచిస్తుంది, ఐ ఒకటి చూస్తుంది. బ్యాటింగ్ చేసేటప్పుడు బాడీనేమో అంత స్పీడ్గా, మైండ్ అనుకున్నంత స్పీడ్గా బాడీ కదలదు. కదులుతుందని అనుకుని మనం ఆడతాం, కానీ బాడీ అంత కదలదు. సో అలాంటి పరిస్థితి ఇవాళ రింకు సింగ్కి ఏం మాత్రం అసలు బ్యాట్కి బాల్కి కనెక్షనే లేదు. వరస్ట్ ఇన్నింగ్స్ ఆడి అసలు ఎప్పుడైపోతాడు రా బాబు, అయిపోగానే రింకు సింగ్ అవ్వంగానే అమ్మయ్య అనిపించింది, అయిపోయాడు బాబు మంచిదైన. అలాంటి ఇన్నింగ్స్ ఆడాడు. పదమూడు బాల్స్లో ఎనిమిది పరుగులు రింకు సింగ్, అంటే పదమూడు బాల్స్లో ఎనిమిది పరుగులు చూడండి. ఆ ఎనిమిది పరుగులు కూడా జస్ట్ ఏదో బ్యాట్కి ఎటువైపు కొడితే ఇంకో వైపు వచ్చిన బా రన్స్ అనమాట అవన్నీ. తర్వాత ఇంకొక సింగ్ వచ్చాడు, ఇతను ఆరు ఆరు బంతుల్లో పదిహేను పరుగులు చేశాడు. తర్వాత హర్షద్ పటేల్ ఒక బాలు ఒకటి ఒకే ఒక ఒక బాల్ ఆడాడు, ఒక రన్ తీశాడు, నాట్అవుట్గా ఉన్నాడు. సో మొత్తం వికెట్లు జన్సన్కి ఒక వికెట్ వచ్చింది, కోట్జీకి ఒక వికెట్ కూడా రాలేదు, సింపాలాకి ఒక వికెట్ కూడా రాలేదు, సిమ్లైన్కి రెండు వికెట్లు వచ్చినాయి, మరక్రమ్కి వికెట్ లేని రాలేదు, మహారాజ్కి రెండు వికెట్లు. కొద్దిగా కంట్రోల్ చేశాడంటే కొద్దిగా మహారాజ్ కంట్రోల్ చేసినట్టు కనబడుతుంది. జన్సన్ మాత్రం బ్రహ్మాండంగా వేశాడు. ఈ జన్సన్ విషయం అసలు చూస్తే ఎంత మంచి బౌలింగ్ వేసాడంటే యార్కర్ల మీద యార్కర్లు, యార్కర్ల మీద యార్కర్లు వేసాడు. కానీ ఇవి స్వింగ్ బాల్ మంచి స్వింగ్ చేశాడు, మంచి యార్కర్లు వేసాడు, అసలు చాలా టఫ్ లైన్లో బౌలింగ్ చేశాడు. ఇదే జన్సన్ని ఎస్ఆర్హెచ్లో పెట్టుకుంటే అసలు యార్కరే వేయకుండా లాస్ట్ సీజన్ అంతా కూడా ఒక్క యార్కర్ కూడా ఇలా. ఇలాంటి వాళ్ళని అసలు మనం ఐపీఎల్లో తీసుకోవడం అవసరమా? ఎందుకంటే వాళ్ళ దేశానికి ఆడినప్పుడు ఒకలాగా ఆడుతున్నారు, ఇక్కడ ఐపీఎల్కి వచ్చినప్పుడు ఒకలాగా బౌలింగ్ వేస్తున్నాడు. బాలు వేశాడు, పోనీ మన పిచ్చుల ప్రాబ్లం వల్ల స్వింగ్ అవ్వలేదా, లేదా ఇంకో ఆల్రెడీ స్వింగ్ అయ్యే పిచ్చులే మనకు వచ్చినాయి, ఆల్రెడీ వచ్చేసినాయి, కానీ స్వింగ్ అవ్వలేదా, సరే ఏదో ప్రాబ్లం. ఒక్క యార్కర్ అంటే ఒక్క యార్కర్ లాస్ట్ ఐపీఎల్లో ఒక్క యార్కర్ కూడా ఇలా. అలాంటిది నిన్న మ్యాచ్లో దాదాపు పది పదిహేను యార్కర్లు వేశాడు. మరి ఏంటి తేడా ఇలాంటి వాళ్ళ విషయంలో? సరే వాళ్ళ దేశానికి అతను ఆడాడు, నిన్న బ్రహ్మాండంగా బౌలింగ్ చేశాడు, బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేశాడు, అదంతా ఓకే. కానీ ఐపీఎల్కి వచ్చేసరికి వీళ్ళందరూ ఎలా ఆడుతున్నారు అనేది ఒకసారి కొంతమంది ప్లేయర్లు వాళ్ళ దేశానికి ఆడేటప్పుడు ఒకలాగా, ఇక్కడ ఐపీఎల్కి వచ్చేటప్పుడు ఏదో జస్ట్ లైక్ that ఏదో ఒక హాలిడేకి వచ్చినట్లాగా వచ్చి వెళ్ళిపోతున్నారు. సో జన్సన్ విషయంలో ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి.
సో వాళ్ళ బ్యాటింగ్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి రికెల్టన్ పదిహేను బంతుల్లో ఇరవై పరుగులు చేశాడు. ఓకే, పర్వాలేదు ఆడాడు. కొంచెం హెన్రిక్ మాత్రం పదమూడు బంతుల్లో ఇరవై ఒక్క పరుగులు చేసి చిన్న చిన్న టెన్షన్ పెట్టాడు. కానీ వరుణ్ చక్రవర్తికి అవుట్ అయిపోయాడు. స్టంపింగ్ సంజు శాంసన్ ముందుకొచ్చి ఆడాడు, సంజు శాంసన్ స్టంపింగ్ చేసాడు. ఫస్ట్ రికల్టన్ ఏమో అర్ష్దీప్ సింగ్కి అవుట్ అయ్యాడు. తర్వాత మరక్రమ్ రమణ్దీప్ సింగ్ క్యాచ్ పెట్టాడు వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో. మరక్రమ్ పద్దెనిమిది బాల్స్లో ఇరవై తొమ్మిది. మరక్రమ్ చేజేతిలో చేసుకున్నది, ఎందుకంటే అప్పటిదాకా బాగా ఆడుతున్నాడు. అదే ఓవర్లో రెండు సిక్స్లు కొట్టాడు. రెండు సిక్స్లు కొట్టిన తర్వాత కూడా మళ్ళీ మూడో సిక్స్కి వెళ్దామని చెప్పి అంతకుముందేమో స్లాట్లో పడిన స్లాట్లో పడిన వాటిని రెండు సిక్స్లు కొట్టాడు. దాని తర్వాత షార్ట్ పిచ్ బాల్ని కూడా సిక్స్ కొడదామని ప్రయత్నించి టైమింగ్ అసలు ఏమాత్రం సంబంధం లేకుండా టైమింగ్ మిస్ అయిపోయింది. అనవసరంగా బ్యాట్ ఊపేసి అంత అవసరం లేదు. ఆ స్టేజ్లో చాలా స్ట్రాంగ్గా ఉంది సౌత్ ఆఫ్రికా. అలాంటి టైంలో మరక్రమ్ అవుట్ అవడంతో బాగా దెబ్బ తగిలింది. సరే, ఎనీవే ఇప్పుడు ఇందాక రమణ్దీప్ సింగ్ గురించి ఇందాక మనం చెప్పడం మర్చిపోయాం. రమణ్దీప్ సింగ్ ఇందాక మనం చూసాం కదా, ఆరు బంతుల్లో పదిహేను బాల్స్, ప్రామిసింగ్ క్రికెటర్ లాగా ఉన్నాడు రమణ్దీప్ సింగ్. నిన్న బ్యాటింగ్ చేసిన విధానం చూస్తే మాత్రం మంచి ప్రామిసింగ్, ఎందుకంటే ఫస్ట్ బాల్ రావడం రావడమే డెబ్యూ మ్యాచ్లో ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టాడు. అంటే ఏమాత్రం భయం లేకుండా ఆడుతున్నాడు అనేది క్రిస్టల్ క్లియర్గా ఉంది. దాని తర్వాత ఫోర్లు కొట్టాడు. చాలా క్లియర్ మెసేజ్ని ఇండియన్ టీంకి పంపించాడు. నేను బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేయగలను అన్న మెసేజ్ని రమణ్దీప్ సింగ్ పంపించాడు. సో రమణ్దీప్ సింగ్ మంచి ప్రామిసింగ్ క్రికెటర్ అయ్యే అవకాశం రాబోయే రోజుల్లో కనిపిస్తోంది. ఎవరన్నా ఒకళ్ళు ఎవరన్నా ఇబ్బందిగా ఉంది, ఎవరన్నా ఫిట్గా లేరు అన్న టైంలో ఏం పర్లేదు రమణ్దీప్ సింగ్ ఉన్నాడు అనేలాగా బ్యాటింగ్ చేశాడు నిన్న. సో అది కొంచెం అడ్వాంటేజ్. ఇలాంటి యంగ్స్టర్స్ని మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సరే, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వస్తే వాళ్ళ బ్యాటింగ్ విషయానికి వస్తే స్టబ్స్ వచ్చాడు. స్టబ్స్ పన్నెండు బంతుల్లో పన్నెండు పరుగులు చేశాడు. స్టబ్స్ కూడా కొంచెం కంగారు పెట్టాడు. వచ్చిన దగ్గర నుంచి కూడా బౌలర్లను కంగారు పెట్టాడు. కొట్టింది పన్నెండు బంతుల్లో పన్నెండు అయినా కూడా బౌలర్లని ఒక చోట బౌలింగ్ చేయనివ్వకుండా, ఒకే లెంగ్త్లో బౌలింగ్ చేయనివ్వకుండా అటు కదులుతూ ఇటు కదులుతూ ఇటు కదులుతూ అటు కదులుతూ రివర్స్ స్వీపులు కొడుతూ స్విచ్ షాట్లు కొడుతూ రకరకాలుగా చేస్తూ బౌలర్ని కొంచెం కంగారు పెట్టాడు. కానీ పన్నెండు పరుగులకి అవుట్ అయ్యాడు. ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు విషయం అంతా, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కల్సన్ కల్సన్ ఇరవై రెండు బంతుల్లో నలభై ఒక్క పరుగులు. కల్సన్ మాత్రం విధ్వంసం చేసాడు. అందరూ వరుణ్ చక్రవర్తిని ఆడడానికి కొద్దిగా తడబడాయిస్తున్న టైంలో వరుణ్ చక్రవర్తిని లేపి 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 కొట్టాడు సిక్స్లు. ఆ ఒకే ఓవర్లో అసలు దాదాపు ఇరవై మూడు పరుగులు కొట్టాడు ఒక ఓవర్లో, అది కూడా వరుణ్ చక్రవర్తి బౌలింగ్లోనే. సో కల్సన్ చాలా కంగారు పెట్టాడు మనని. కంగారు పెట్టి సరే నలభై ఒక్క పరుగులకి అవుట్ అయ్యాడు. తిలక్ వర్మ క్యాచ్ పట్టాడు అర్షదీప్ సింగ్ బౌలింగ్లో. దాని తర్వాత మిల్లర్ కూడా పర్వాలేదు అనిపించాడు, పర్వాలేదు అంతే. మిల్లర్ కూడా గెలిపించే వీళ్ళు ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కల్సన్ది, కల్సన్ స్టబ్స్, కల్సన్ మిల్లరు, తర్వాత కల్సన్ జన్సన్, ఈ కాంబినేషన్లు చాలా కంగారు పెట్టినాయి. కాకపోతే అంటే రెగ్యులర్ ఇంటర్వల్స్లో మనకి వికెట్లు రాబట్టి సేవ్ అయ్యాం. కానీ అసలు కల్సన్ జన్సన్ ఆడుతున్నప్పుడు అయితే అసలు మనకి మ్యాచ్ పోయిందనే అనిపించింది. సో మిల్లర్ పద్దెనిమిది బంతుల్లో పద్దెనిమిది పరుగులకు అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అక్షర్ పటేల్ పడితే అవుట్ అయ్యాడు. ఇది క్యాచ్ గురించి చెప్పుకోవాలి. ఈ క్యాచ్ అసలు మామూలు క్యాచ్ కాదు, ఆల్మోస్ట్ అది సిక్సరే, ఆల్మోస్ట్ సిక్సరే. కానీ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ టైమింగ్లో జంప్ చేసి అక్షర్ పటేల్ హైట్కి ఇంకా పైకి చేతులు పెట్టి పైన ఎక్కడో జంప్ చేసి మరి, అంటే తన ఎంత హైట్ ఉన్నాడో అంతకి సగం హైట్ జంప్ చేశాడు, ఇంకా పైన చెయ్యి ఇంత పైకి లేపాడు. అక్కడ ఆల్మోస్ట్ సిక్సరే ఇంకా అది లక్కీగా ఆ టైమింగ్తో కరెక్ట్గా చేతిలో చిక్కింది. అది అద్భుతమైన క్యాచ్. అది ఆ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అక్కడ మనం కొంచెం సేవ్ అయ్యాం, ఎందుకంటే అక్కడ మిల్లర్ ఉంటుంటే కనుక మళ్ళీ కొంచెం టెన్షన్ అయ్యేది. తర్వాత జెన్సన్ జెన్సన్ చెప్పుకోవాలి. ఇందాక మనం చెప్పుకున్నట్టే బౌలింగ్ చాలా బాగా పది పదిహేను యార్కర్ల దాకా వేసాడని చెప్పాను కదా. అట్లానే బ్యాటింగ్ వచ్చేసరికి పదిహేడు బాల్స్లో యాభై నాలుగు కొట్టాడు. ఎంత విధ్వంసం చేశాడు చూడండి, అసలు మామూలుగా కొట్టలేదు. ఈ జెన్సన్ ఉన్నది లాస్ట్ ఓవర్ దాకా కూడా ఉన్నాడు. లాస్ట్ ఓవర్లో కూడా ఇంకా కొట్టేస్తాడు గ్యారంటీగా అనుకున్న పరిస్థితిలో జస్ట్ మన లక్ కొద్దీ ఎల్బిడబ్ల్యూ హర్షదీప్ సింగ్కి ఎల్బిడబ్ల్యూ అయ్యాడు. అక్కడ మ్యాచ్ ఇంకా ఎస్ ఇంకా అయిపోయింది మ్యాచ్ అనేది వచ్చింది. సో కోట్జీ కోట్జీ మూడు బంతుల్లో రెండు పరుగులు. కోట్జీ గురించి మనం పెద్ద చెప్పుకోక్కర్లేదు. తర్వాత సిమ్లైన్ వచ్చాడు, రెండు బాల్స్లో ఐదు రన్స్ కొట్టాడు. కానీ పెద్ద ఉపయోగం అప్పటికే అయిపోయింది మ్యాచ్, ఇంకా ఛాన్స్ లేదు. ఒక ఫోర్ కొట్టాడు, ఫోర్ కొట్టాడు కానీ దానివల్ల ఏం ఉపయోగం కలగల. సో ఆ విధంగా మొత్తానికి నిన్న మనం వాళ్ళు రెండు వందల ఎనిమిది పరుగులకే ఏడు వికెట్లకి ఇరవై ఓవర్లకి కొట్టగలిగారు. లాస్ట్ దాకా కూడా మాత్రం టెన్షన్ పెట్టారు. మనకి రెగ్యులర్ ఇంటర్వల్స్లో రావడం వల్ల ఒకటి కల్సన్ వికెట్ పడడం ఒక టర్నింగ్ పాయింట్ అయితే, హర్ష అక్షర్ పటేల్ క్యాచ్ పడడం రెండో టర్నింగ్ పాయింట్. ఇక జెన్సన్ అవుట్ అవడం అనేది అక్కడితో మ్యాచ్ అయిపోయింది. సో ఈ మ్యాచ్లో ఓవరాల్గా మనం చూడవలసింది ఏంటంటే పెద్దగా మనం ఓకే ఇవాళ బ్యాటింగ్ అంతా కూడా ఓకే, కానీ వచ్చిన ఏదైతే పేస్ మనకు ఒక స్ట్రైక్ రేట్ అనేది ఒక వచ్చిందో ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అంటే ఓపెనర్ అయిపోయినా కూడా అక్కడి నుంచి అభిషేక్ శర్మను తర్వాత తిలక్ వర్మ కలిసి ఒక స్టేజ్కి తీసుకొచ్చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఆ స్కోర్ రన్ రేట్ అనేది తగ్గిపోవడం ఏదైతే ఉందో అది చాలా ఇబ్బందికరమైంది. లేదంటే అసలు ఇంత రాదు పరిస్థితి. అక్కడ కూడా అదే రన్ రేట్ని కంటిన్యూ చేసి ఉంటే రెండు వందల యాభై పరుగులు చేయవలసిన మ్యాచ్. ఎందుకంటే అక్కడ ఆ సెంచూరియన్ పిచ్ అలాంటిది, గ్రౌండ్ అలాంటిది, చాలా చిన్న చిన్న బౌండరీలు ఉన్నాయి. ఇటు మిడ్ వికెట్ బౌండరీ కానీ ఇటు ఆఫ్ సైడ్ కానీ రెండు కూడా చిన్న బౌండరీస్, బ్యాక్ సైడ్ చిన్న boundaries. Only long on boundary, long off బౌండరీనే ఒకటి ఎనభై మీటర్లు ఉంది, ఒకటేమో డెబ్బై ఏడు మీటర్లు అంత ఉంది. సో ఆ రెండు తప్ప మిగతావన్నీ కూడా షార్ట్ బౌండరీస్. అది కాకుండా pitch fast pitch, bouncy pitch. Bouncy pitch అంటే అసలు పండగ చేసుకోవచ్చు, బ్యాట్స్మెన్ ఎవరైనా సరే పండగ చేసుకోవచ్చు, అసలు బౌల్డ్ అవుతామన్న టెన్షన్ లేకుండా ఆడచ్చు. ఒక్క దురదృష్టం ఏంటంటే సంజు శాంసన్కి ఆ ఒక్క బాల్ అలా వచ్చింది తప్ప ఆల్మోస్ట్ ఇంకా వికెట్ల మీదకి బౌల్డ్ అవుతామన్న పరిస్థితుల్లో ఉండవు జనరల్గా బాల్స్. సో అలాంటి పిచ్ మీద రెండు వందల కానీ మూడు వందలకు కూడా కొట్టిన మ్యాచ్లు ఉన్నాయి అక్కడ. అలాంటి పిచ్ మీద రెండు వందల యాభై కొట్టాల్సిన చోట రెండు వందలకి రెండు వందల పద్దెనిమిదికి మనం కన్ఫైన్ అయిపోయామంటే అక్కడ మనం ఒక మధ్య స్టేజ్లో హార్దిక్ పాండ్యా ఆడిన దగ్గర, సూర్యకుమార్ హార్దిక్ పాండ్యా ఆడిన దగ్గర బాగా స్లో అయిపోయింది. అంటే సూర్యకుమార్ ఎక్కువసేపు ఆడలేదు కానీ ఆడినంతసేపు కూడా రెండు మూడు డిఫెన్సివ్ బాల్స్ ఆడాడు. సో దానివల్ల ఏమైందంటే రెండు వందల పంతొమ్మిదికే మనం కన్ఫైన్ అయిపోవాల్సి వచ్చింది. దాదాపుగా ముప్పై పరుగులు మనం మిస్ అయ్యాం మధ్యలో. సో ఇలాంటి తప్పు మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూసుకుంటే కనుక టెన్షన్ పడకుండా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఇది ఈరోజు చూద్దాం. ఈ ఆల్రెడీ లీడ్లోకి వచ్చాం కాబట్టి సిరీస్ ఓడిపోతామన్న బెంగ అయితే లేదు ఖచ్చితంగా. సో సిరీస్ డ్రా అవుతుందా లేదా సిరీస్ మనమే గెలుస్తాం అనేది నెక్స్ట్ మ్యాచ్లో తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, at the same time comment చేయండి, అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా మన రెండు ఛానల్స్, వేదాంత ఛానల్, దీంట్లో క్రికెట్కి సంబంధించి, పాలిటిక్స్కి సంబంధించి, సినిమాలకు సంబంధించి అన్ని రకాల వీడియోలు వస్తుంటాయి. క్రికెట్కి సంబంధించి సపరేట్గా క్రికెట్ వేదాంత ఛానల్లో క్రికెట్కి సంబంధించిన వీడియోలు మాత్రమే వస్తుంటాయి. సో క్రికెట్ వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.